అసెంబ్లీ వచ్చాయి బాగుంటుంది బాగుంటుంది అయితే జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే బాగుంటుంది పేదవాళ్ళకి పథకాలు కానీ మంచి కానీ చెడ్డ ఉన్నాయి బడ్జెట్ చంద్రబాబు నాయుడు కన్నా జగన్ బడ్జెట్ తక్కువ ఉంది ఈ బడ్జెట్ చూస్తే ఓ వాళ్ళకి డబ్బులు ఇచ్చారు వీళ్ళకి డబ్బులు ఇచ్చారు అని పిచ్చి పిచ్చికి వాగులు అవుతుండవు భేదవాడు పిల్లని చదివిస్తున్నాడు ఇలా ఫీజులు రీమంట్ కానీ స్కాలర్షిప్లు ఆలస్టలు అన్ని ఇచ్చి ఫ్రీగా ఇచ్చి చదివిస్తున్నాడు ఇలా భేదవాడు చదవాలంటే మనవాడు చదువుకుంటే మన పిల్లడు ఆస్ట్రేలియా కదా అమెరికాలో ఉద్యోగం చేయొచ్చు మనోడు చదువుకుండా కొట్లకి ఇతర కంపెనీలు తీసుకొచ్చి మన వాళ్ళకి పెట్టి ఉన్నోడికి ఉన్నోడికి ఆస్తులు వాళ్ళ పొలాలు వాళ్ళ దగ్గర డబ్బులు దిగడానికే చంద్రబాబు నాయుడు రాజకీయం చేస్తున్నాడు కానీ వాడు రాష్ట్ర అభివృద్ధి ఏం చేయలేదు పద్నాలుగు సంవత్సరాలు ఆయన చేసిన పథకం ఏదో ఒక్కటి చూపించమనండి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాజెక్టు కానీ ఒక కాలేజీ కానీ ఏదో ఒక కంపెనీ వచ్చింది కానీ లేకపోతే కియో వచ్చింది అది పోయింది ఇది పోయింది మాయ మాటలు చదువుతుండ్రు కానీ రాజధాని నాగార్జున యూనివర్సిటీ గారు కట్టుకుంటే సూపర్గా ఉండేది గుంటూరు విజయవాడ మెట్రో రైలు వేసుకుంటే అది కాకుండా వాళ్ళు చేసిన అక్కడ పొలాలు కొనుక్కొని అక్కడ రాజధాని గట్టి కట్టాలంటే ఎవరి సొమ్ము ఎన్ని వేల కోట్లు పెట్టాలి అక్కడ గుంతలు శ్రీకృష్ణ కమిటీ కూడా అక్కడ వద్దని చెప్పింది చెప్పినా వాడు మైండ్ పోయి అక్కడ వాళ్ళ పొలాలు కొనుక్కు దింగి రాజధాని పేరు పెట్టుకునే రియల్ ఎస్టేట్ వ్యాపారం తప్పక ఏమీ లేదు మన ఆంధ్రప్రదేశ్లో అంత దుర్మార్గుడు ఎవరు చంద్రబాబు నాయుడే అసలు ఒక ఎరుకైతే అదే ఇతర దేశాలైతే అని పిట్టని కాల్చినవి కాల్చిపోయింది ఇంగతులు మన ఇండియాలో కాడు వాడు మాటలు వింటున్నారు థ్యాంక్ యూ జనసేన భాగంగా నేనే వస్తాం డిప్యూటీ సీఎం సీఎం అని అంటున్నారు జనసేనం ఓడిపోయేవారు కూడా కుక్కలు కూడా అంటే కుక్కలు దారిని పోతుంటే కడుపు కూడు తిన్న కొడుకు వైఎస్ఆర్ పార్టీ నుంచి ఆడికి పోయి పోతున్నారంటే వాళ్ళ గెలవలందరూ ఆడికి వెళ్తున్నారు గెలిచేవాడు వాళ్ళు తీసేసిన వాళ్ళు ఆడికి వెళ్తున్నారు వాళ్ళు గెలిచేది కాదు ఏమి కాదు వాడు కుప్పంలోనే రేపు ఓడిపోతున్నాడు ఎక్కడ గెలుస్తున్నారు వాళ్ళు వాళ్ళు గెలిచేది వాళ్ళు కనీసం చంద్రబాబు నాయుడు పదహారు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన అంటే కనీసం ఒక గుర్తింపు పదం ఉంది ఎన్టీ రామారావు చేశాడు ఒక ఆరు సంవత్సరాలు చేసిన కొడక రైతులకి యాభై రూపాయలు మోటార్ ఇచ్చారు ఐదు వందలు ఆరు వందలు ఉంటుంది ఆంధ్రప్రదేశ్ ఎన్ని బస్ స్టాండ్లు ఉంటే అన్ని బస్ స్టాండ్లు కట్టాడు తర్వాత కేజీ రెండు రూపాయలు బియ్యం ఇచ్చాడు ఈయనొచ్చి ఐదు బావులా చేశాడు మధ్య నిజం రామారావు పెడితే ఎత్తేస్తే ఈయన మళ్ళీ పెట్టాడు ఈయన ప్రజలకు ఏం చేసింది లేదు చెప్పుకోవటం హైదరాబాద్లో హిమాశ్రయన్ ఏం చేసిన అంటాడు ఔటర్ రెడ్డి నేను చేసిన అంటాడు పెట్రోల్ డీజిల్ పెరిగితేనేమో కేంద్రం ఉంది అంటాడు ఆయన ప్రభుత్వం ఇప్పుడు పెరిగితేనేమో రాష్ట్రాన్ని అంటాడు హైవే రోడ్లు నేనేసిన అంత మాయండి ఆయన చేసింది ఏమి లేదు ఏం లేదు మన రాష్ట్రానికి వాడు కానీ మళ్ళా కానీ వస్తే రాష్ట్రాన్ని శనిపెట్టినట్లే జగన్ గారి పథకాలు కానీ అందరికొస్తూనే మా బా మా బామతి కొడుకు అయితే బొమ్మాయి నుంచి తరుణప్పుడు వచ్చాడు ఇవాళ ఇక్కడ యుజో వల్ల చదువుకుంటుండ్రు చక్కగా ఫ్రీజు ఏం లేదు కాలేజీ అన్నీ ఇస్తున్నాయి చక్కగా చదువుతున్నావు లేదా జగన్ కానీ లేకపోతే వాడు బెర్రలు కాసుకునేవాడు అలాగా మా ఇంట్లో మా తమ్ముడు కొడుకు చదువు ఇద్దరు చదువుతుండ్రోళ్ళు చదువుతుంటారు అందరూ చదువుతున్నారు పింఛన్లు వస్తున్నాయి చక్కగా ఇంటికి వచ్చారు అన్ని ఇస్తుండ్రు ఆడ పింఛన్లు కావాలంటే జన్మ కమిటీ కాడికి పోయి సంతకం పెడితే నువ్వు మన వైఎస్ఆర్ పార్టీగా నీకు పింఛన్ లేదు ఆయన తీసిన దుర్మార్గ ప్రభుత్వం ఇప్పుడు అందరికీ పింఛన్లు ఇస్తుండ్రు అన్నీ ఇస్తున్నారు అది కా అట్లా ప్రభుత్వం మనకు కావాలి కానీ ఇట్లా సన్నాసి ప్రభుత్వం ఎందుకండి నెంబర్ వన్ కుంది వారాసం ఇంటికి వచ్చి వచ్చిస్తుండే నీకే పథకం కావాలన్నా ఇవాళ సచివాలయం అన్నారు ఆ పనికి వాళ్ళ సచివాలయం ఎందుకంటే వర్షం పడితే కారిపోతుంది ఇవాళ బిల్లర్కి ఇస్తే ఐదు వేలకు మూడు వేలకు కడుతున్నారు తొమ్మిది వేలు కాంట్రాక్ట్ ఇచ్చారు అడుక్కి అన్ని లొడలోడగా లోడ ఇవాళ ఊరికి ఒక సచివాలయం ఊరు ఊరికి ఒక రైతు భరోసా ఇచ్చాడు ఆ మున్నబో సచివాలయం అవసరం లేదు మన అందరికి అంటారు మనకు రాజధాని ఏంటి నా లవడలు రాజధాని లేకపోతే మునిగిపోయేదేంది ఊరికో సత్యవాయం ఊరికి రైతు భరోసా ఉంది దాన్ని మించిందికి ఏం కావాలి మనకి ఏ పని కావాలో పని అవుతుంది ఆ సచివాలయం సత్యమాల రాజధాని అది ఆడు లేకపోతే మనం మునిగిపోయింది హైదరాబాద్లో ఉంటే మనం మునిగి ఏం మనకు పీకిందో ఆ ఎమ్మెల్యేలు ఆడుంటారు పోతారు వాళ్ళు ఉన్న మాత్రం మన వీరు అంది మన పని మనం చేసుకోవాలా భేదోళ పిల్లలు చదివిస్తే హాస్టల్ ఆస్ట్రేలియా అమెరికాలో పోయి ఉద్యోగాలు చేస్తాడు వాడు ఒక చదివిచ్చాడు ఆ నారాయణ కాలేజీలకు విద్యా సంస్థలు చైతన్య కాలేజీలకు దీర్ఘం ప్రైవేట్ కాలేజీలకు ఇచ్చాడు కానీ గవర్నమెంట్ కాలేజీలన్నీ అన్యాయం చేసిపోతే ఇంకా ఆడికి ఇంక ఓట్లు ఎత్తే రాష్ట్రం నాశనం అయిపోయింది ఒక్కొక్క అంటాడే అప్ప జగన్ వచ్చి నాశనం అయిపోయింది అంటాడు వాళ్ళ కడుపు నొప్పి వస్తుందో ఏమి లేదు లేతే మా కులమోడు ముఖ్యమంత్రి కావాలో మా కులమోడు ముఖ్యమంత్రి చూస్తుండే కానీ రాష్ట్రం బేదోడికి మంచి జడ్డ చేస్తుంది ఒక్క కొడుకు కొడుకు అంటలే అమ్మో అయ్యో రాష్ట్రం అల్ల కులమైందంట పొద్దు పొడుతుంది పొద్దు కూతుంది రాష్ట్రం అల్ల కులమైంది ఆడా ఒక నా కొడుకు మాట రాష్ట్రం అల్ల కులమైందండి ఏం లేదు అంతే హ్యాపీ మళ్ళా జగన్ వస్తాడు నూట ఇరవై సీట్లు వస్తే ఇబ్బంది దగ్గరకు వచ్చినాయి కదా జగన్మోహన్ రెడ్డి అయితే ఎందుకు ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారు నమ్మకం లేదు ప్రజల్లో ఆ పోలవరం కడతానని ఆ కేంద్రం కట్టాల్సింది చంద్రబాబు తీసుకొని ఏటీఎంగా మార్చాడు మరి ఎవరు చేస్తారు అన్ని కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి చేస్తుండ్రు సొంత మనిషిలాగా జగన్మోహన్ రెడ్డి చేసినట్టు ఈ రాష్ట్రంలాగా దేశంలో చేసేవాడు లేడు ఇవాళ దేశమంతా జగన్మోహన్ రెడ్డి గురించే ఎదురు ఆ పథకాలు కావాలని ఇంట్లో పథకాలు ఏమైనా వచ్చినా మాకు ఇంట్లో పథకాలు ఏం లేవు నాకేం అక్కర్లేదు జగన్ మంచిగా చేస్తుందంటారు మంచిగా నెంబర్ వన్ను జగన్ తట్టుకునేవాడు లేడు ఇప్పుడు అధికారంలోకి మేమే వస్తామని టీడీపీ జనసేన పవన్ కళ్యాణ్ ఇచ్చారంట వాళ్ళు ఇప్పుడు అంటారు వాళ్ళు ఏం చేయలేరు రాజధాని గట్లే పండు రాజధాని గురించి పొలాలని తీసేసుకొని ఆంధ్ర ఆంధ్ర తెలంగాణ తమిళనాడు కర్ణాటక మహారాష్ట్ర మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్ బీహార్ బెంగాల్ అస్సాం త్రిపుర ఛత్తీస్గఢ్ జానకాని ఉత్తరానికి గుజరాత్ వరకు వాళ్ళ హోళ్ళొచ్చి పొలాలు కొనిచ్చి పండుగేటి వాగులు రాజధాని అని దగ్గపోయి విజయవాడకి యాభై కిలోమీటర్లు గుంటూరుకు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో వాగులు పెట్టి ఈ మొత్తం ఇండియా లెవెల్ నుంచి దేశాల లెవెల్ నుంచి వాళ్ళ హోళ్ళను తీసుకొని పొలాలను తీసుకొని మొత్తం కోటానికి కోట్ల రూపాయలు సంపాదించుకోవాలని ఒక బేదాన్ని ఉంచకుండా అనే కార్యక్రమాలు ప్రజలకు ప్రభుత్వానికి భారత భూమికి కూడా నట్టపరిచిన గణత చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఏ రోజు రాడు కాదు అయ్యే సమస్య లేదు కూడా కొడుకు అసలు ఎట్లా జగన్ చేసిన పథకాలే జగన్ చేస్తే జగన్ చేసే పథకాలే జగన్ గెలిపిస్తాయి ఎవరు బదిలాడక్కర్లా ఎవరు కోళ్ళేస్తారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై చంద్రబాబు కదా చంద్రబాబు ఎప్పుడూ వాడిపోయినాడు లెక్క గత రెండు వేల తొమ్మిదిలో పంతొమ్మిదిలో సమీక్ష లేదు పవన్ కళ్యాణ్ ఉంది పాపం జుట్టుకోవడం చెప్పు చూడడం రోజు ఒక పార్టీ ఒక రోజు కేంద్రంలో ఒకరోజు రాష్ట్రంలో ఒకరోజు సిబిఐ సిపిఎంతో ఏం పవన్ కళ్యాణ్ ఒక దారి దొంక ఒక మంచి చబర లేదు ఏ పదిపాదమైన ఒక పదిపాద నిలబడీ పవన్ కళ్యాణ్ ఎట్టయితే అండి అది చంద్రబాబు నాయుడికి లేకపోతే మొత్తానికి జగన్ రావాలి జగనే రావాలని వచ్చే మళ్ళీ బ్రహ్మాండంగా రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది ఎవరు సీఎం అయితే బాగుంటుంది అని మీరు భావిస్తున్నారు మేమైతే జగన్ గారు సీఎం అయితే మళ్ళీ బాగుంటుంది అధికారం మాత్రం మళ్ళీ జగన్దే జగన్ ప్రభుత్వం బాగుంది వాలంటరీ పద్ధతులు బాగుండాయి ప్రతి ఒక్క ముసలి వాళ్ళకి ఇంటికి వచ్చి పింఛని ఇవ్వటం కానీ అంతా చాలా బాగుందండి అభివృద్ధి అనేది కూడా చాలా బాగుంది మాది ఎలంపల్లి కాలనీ అండి ఇది ఇది ఒకప్పుడు ఎంతో బురద బురద పందులు ఎన్ని బురలయ్యా అండి చాలా చాండాలంగా ఉండేది మా కాలనీ ఇదిగోండి నిదర్శనం ఇది ఒకటి పార్క్ ఎన్ని సంవత్సరాల నుంచో కిరణ్ కుమార్ రెడ్డి ఓపెన్ చేశాడు ఇవి అప్పటి నుంచి కూడా అప్పటి నుంచి కూడా ఇదంతా పందులు గుంపులు గుంపులుగా అసలు ఎంత చాండాలం ఉండేది మాకు ఇది అభివృద్ధి మాది గతంలో ఇది ఏముంది ఇంతకు బురద అండి బురద చెత్త పందులుండే దీంట్లో జగన్ గారు వచ్చిన తర్వాత మా కాలనీ సిమెంట్ రోడ్ల పరంగా కానీ పార్కులు పరంగా కానీ చాలా నీట్గా ఉంది చాలా బాగుంది రాబోయే కాలంలో గ్యారెంటీగా జగన్ అనే సీఎం ఒక సభలో చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే వైనాడ్ పులివెందులో పులివెందులో కూడా ఓడగొడుతున్నాం మేము పులివెందులో మేము గెలుస్తున్నాము టీడీపీ అధికారంలోకి రాబోతుంది అని అంటున్నారు అన్న టీడీపీ అధికారంలోకి రావటం అనేది కళ వాళ్ళ వాళ్ళు కొట్టుకోవటం వాళ్ళ వాళ్ళు సీట్లు దింపుకోవటం వాళ్ళ వాళ్ళు సీట్లు పంచుకోక ఇదైపోవటం టీవీల్లో పేపర్లో సోషల్ మీడియాలో మొత్తం చూస్తూనే ఉన్నాం ఒక్కన ఓడియటానికి ఎంతమంది కలిశారన్న ఎంతమంది కలిశారు ఒక్కడిని ఓడియటానికి ఓడియలేరు ఎంతమంది కాదు ఇంకా అంతమంది వచ్చినా సరే టచ్ కూడా చేయలేరు జగన్ని స్నోప్ ప్రాబ్లం అది అంటే కొన్ని సంక్షేమ పథకాలు బడుగు బలైన వర్గాలకు వెళ్ళట్లేదు ఓన్లీ మెయిన్ మెయిన్ క్యాండిడేట్లకే వెళ్తున్నాయి ఒక వైసీపీ కార్యకర్తలకు మాత్రమే అని ఒక టాక్ నడుస్తుంది అవన్నీ వాలంటీర్ వ్యవస్థ కూడా కొన్ని ఏరియా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే బాగుంది కొన్ని ప్రాంతాల్లో బాగాలేదు అవన్నీ వాళ్ళ అధికార సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషులను పెట్టి మాట్లాడేటే కానీ వాళ్ళు చూసి వాళ్ళ దగ్గరికి మళ్ళీ వెళ్ళి మీరు అడగండి వాళ్ళే చెప్తారు సార్ వాళ్ళు మాట్లాడమన్నారు సార్ అని అట్లాంటిది వాళ్ళు చేసేది అంతే కానీ ఎవరు ఎవరు కూడా ఎవరు కూడా అసలు అందరు కూడా పక్క సీఎంఏ జగనే సీఎం అది మాత్రం పక్క అండి అవన్నీ ఫేక్ వాళ్ళు అన్నీ ఫేకే అది సీఎం అయితే మరి అసలు రాడండి సీఎం కాదు ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టమని ఆయన సార్లు అంతే నో ప్రాబ్లం అసలు జరగని పని అవదాయని పాపం సింగల్ గా ఉంటే ఈ ఈ ఐదు సంవత్సరాలు కాదు ఇంకా వచ్చి వచ్చే ఐదు సంవత్సరాల కన్నా ఏమన్నా సీట్లు ఏమన్నా పెరిగేయాం కానీ పత్తు పెట్టుకొని మనోడి దెబ్బతిన్నాడు పాపం బాగా అది టీడీపీ అధికారంలోకి రాదు వైసీపీ వస్తుంది అంటారు పక్క అండి పక్క వైసీపీ అధికారం జగనే సీఎం అది అంటే వైఎస్ షర్మిల గారు కూడా చెల్లెలు షర్మిల గారు కూడా పెద్ద ఎత్తున ప్రచారం మొదలుపెట్టారు కాంగ్రెస్ పార్టీని అధికారం తీసే దిశగా శలిమిలాని కూడా దించింది వీళ్ళేనండి షర్మిలాని దించింది కూడా చంద్రబాబు గారే అది వాళ్ళతో అన్ని అన్ని పొత్తులేనండి ఒక్కడిని ఓడియటానికి ఎంతమంది క్రెచ్చి వేసినా అవ్వదు జగన్ సీఎం ఇంకా అంతమంది వచ్చినా సరే జగనే సీఎం అది పక్క అధికారంలోకి వస్తుంది సీఎం జగన్ గ్యారెంటీ ఫుల్ గ్యారంటీ